ఈ బడి పిలుస్తుంది అనే పిక్చర్ చూసిన తర్వాత ఇది చాలా బాధాకరమించింది. రాజుగారికి, తరిమెల రాజు గారికి, రాజుగారికి అందరికీ నా యొక్క హృదయపూర్వక అభినందన తెలుపుతున్నాను. ఈ విషయంలో వారికి తీసే దానిలో నా సహాయం ఎంతైనా కావాలన్నా చేస్తానని మనస్ఫూర్తిగా చెప్తూ సెలవు తీసుకుంటాను.
Badi Pilustondi short film Tarimela Raju గారి దర్శకత్వంలో ఈరోజు ఇక్కడ రిలీజ్ కావడం జరిగింది. ఇది మరి అందరినీ అలరించే విధంగా, అందరినీ, ఎందుకంటే ఈ సమాజంలో బాల్య వివాహాలు అనేది ఒక జాడ్యం నిరంతరం కొనసాగుతుంది. ఎప్పుడో బాల్య వివాహాలు రద్దు చేశారని చెప్పి మనం జబ్బలు జరుచుకుంటున్నాం. అయినా సరే ఇప్పటికీ మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ బాల్య వివాహాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దుష్ట సాంప్రదాయాన్ని అరికట్టే ఉద్దేశంతో తరిమెల రాజు గారు సందేశాత్మక చిత్రం తీశారు. ఇది ఖచ్చితంగా ఒక ఈ సమాజాన్ని మేల్కొల్పే విధంగా, 10 మందికి ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నా. మరి దీన్ని ప్రభుత్వం స్పందించి కలెక్టర్ గారు గ్రామ గ్రామాన కూడా దీన్ని ప్రదర్శించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
Badi Pilustondi అనే ఈ చిన్న చిత్రం పెద్ద అర్థాన్ని కలిగించింది. చాలా తక్కువ సమయంలో ఎక్కువ సందేశాన్ని ఇచ్చినటువంటి ఈ చిత్రం తీసినటువంటి తరిమెల రాజు గారికి, తర్వాత ఈ చిత్రంలో ప్రధాన పాత్రధారులందరికీ కూడా నిజంగా చాలా చక్కగా చేశారు. ఇంత తక్కువ సమయంలోనే ఇంత మంచి అర్థం వచ్చే విధంగా తీసినటువంటి తరిమెల రాజుకు నిజంగా నా అభినందనలు.
మా మిత్రుడు రాజుగారు రైట్ టు రైట్స్ సంస్థను స్థాపించుకొని ఈరోజు బడి పిలుస్తుంది అనే కార్యక్రమం ఫిలిమ్స్ విషయంగా మేమందరూ, నేను వచ్చి నా పేరు లాలే నాయక్, నేను సమాచార హక్కు ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ ఫౌండర్ అండ్ అధ్యక్షుడు. తర్వాత మా సభ్యులందరూ ఈరోజు ఈ కార్యక్రమం చూడడం జరిగింది. చాలా బాగా చేశారు. రాజుతో పాటు ఒక అందులో ఉన్న యాక్టర్లు అందరూ మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మొత్తం అందరికి ఉపయోగపడే కార్యక్రమం. ఇలాంటి సాంప్రదాయాలు ముఖ్యంగా ట్రైబల్ ఏరియాలో, చాలా వెనుకబడిన పల్లెటూరు ప్రాంతాల్లో పబ్లిసిటీ కావాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ యొక్క ఫిలిమ్స్ను పంపించి ప్రతి గ్రామ స్థాయిలో, మారుమూల ప్రాంతాల్లో ప్రదర్శన చేయలాగున మా రెండు ప్రభుత్వాలకు మన అందరి తరఫున మనం విన్నపం చేద్దాము. ఈ సందర్భంగా రాజు గారికి, అందులో ఉన్న పాత్రధారులందరికీ మా సంస్థ తరఫున ప్రత్యేక వందనములు, ధన్యవాదములు.
ఈరోజు బడి పిలుస్తోంది అన్న షార్ట్ ఫిలింకి మేము రావడం జరిగింది. సమాచార హక్కు ఐక్యవేదిక తరఫున నేను జిల్లా అధ్యక్షుడు రాయలకొండయ్య, మా మిత్రుడు కేపీ రాజు గారు, అలాగే ఇంకో మిత్రుడు తరిమెల రాజు గారు ఈ షార్ట్ ఫిలింని తీయడం జరిగింది. ఈ ఫిలిం చూసిన వెంటనే చాలా అద్భుతమైన ఎడిటింగ్ కానీ, డైరెక్షన్ కానీ, యాక్టింగ్ కానీ చాలా బాగుంది. ప్రతి విభాగంలోనూ చేసిన ప్రతి ఒక్కరు కూడా సినిమా యాక్టర్స్కి ఏమాత్రం తగ్గుకోకుండా వాళ్ళ వాయిస్ అయితేనేమి, వాళ్ళ యాక్టింగ్ అయితేనేమి, ముఖ్యంగా ఈ సబ్జెక్టు ఈ షార్ట్ ఫిలింకి చాలా బలమైన సబ్జెక్టుగా చెప్పుకోవచ్చు. ఇట్లాంటి సబ్జెక్టులు మనము సమాజ హితము కోరి ఇట్లాంటి సబ్జెక్టులు చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఈ షార్ట్ ఫిలింలో ఎవరైతే యాక్టింగ్ చేసినారో వీళ్ళందరికీ కూడా, నటులందరికీ కూడా, తెర వెనక ఉన్నటువంటి ఎవరైతే ఫోటోగ్రాఫర్స్ కానీ, మిగతా సంగీతము వీళ్ళెంతో అందించిన వారు వాళ్ళందరికీ కూడా మా సమాచార హక్కు ఐక్యవేదిక తరఫున మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అలాగే నిన్న జరిగిన విజయవాడలో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి షార్ట్ ఫిలిమ్స్ అవార్డులో 8 అవార్డులు ఈ ఫిలిం గెలుచుకోవడం చాలా గర్వకారణం. మా రాజుగారికి, మిగతా టీం అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ఆర్టీఐ తరఫున, సమాచార హక్కు ఐక్యవేదిక తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈ బడి పిలిపిస్తుందనే క్రమము కార్యక్రమం మెసేజ్ అయితే ఏదో తరిమెల రాజు గారు అన్నగారు మంచి మెసేజ్ ఇచ్చారు. దీనిలో ఈ అవగాహనని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే మంచి సత్ఫలితాలు ఇస్తాననేది ఈ బాల్య వివాహాల గురించి ఈ సందేశం అయితే ఏదో ఇచ్చారో అదైతే ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే, గ్రామాల్లోకి తీసుకెళ్ళగలిగితే, అక్కడే ఎక్కువ బాల్య వివాహాలు చేస్తుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళగలిగితే ఈ సందేశాన్ని ఇంకా ఎక్కువగా ప్రభావితం చేసి మంచి సమాజానికి మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను. Thank you. మంచి మంచి మెసేజ్ అండి. Thank you.
రాజు గారు చాలా అద్భుతంగా తీశారు, మంచి మెసేజ్ ఇచ్చారు. ఇప్పుడు కూడా బాల్య వివాహాలు పల్లెల్లో జరుగుతున్నాయి. దీని నిర్మూలన కోసం దీన్ని పల్లెల్లో ప్లే చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దీంట్లో జారా అనే అమ్మాయి పుష్పలత తల్లి పాత్రలో చాలా అద్భుతంగా నటించారు. వాళ్ళ పాత్ర అయితే చాలా బాగుంది. అసలు కళ్ళు నీళ్ళు వస్తాయి, అంత అద్భుతంగా నటించారు. చాలా బాగా నటించారు.
ఈ పిక్చర్ చూశానండి. అది షార్ట్ ఫిలిం అంటే మనకు ఏదైనా సందేశాత్మకంగా ఉండాలి. అటువంటి మంచి సందేశాత్మకమైనటువంటి ఒక ఈ షార్ట్ ఫిల్మ్ చేసినటువంటి ఒక టీం అందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు. ఇలాంటివి ఇంకా రావాలని, రాజు ఇంకా చెయ్యాలని చెప్పి తరిమెల రాజు గారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
So అందరికీ నమస్కారం అండి. అంటే సమాజానికి ఏదైనా ఒక మెసేజ్ ఉండేవి చేస్తుంటే చాలా బాగుంటుందండి. ఏదో షార్ట్ ఫిలిమ్స్ చేసాము, ఏదో చేసేసామని కాదు, ఒక మంచి మెసేజ్ అనేది జనాలకు వెళ్ళేలా ఉంటే చాలా బాగుంటుంది. ఒకప్పుడు పాత సినిమాలు తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా మెసేజే ఉండేది, ఎంటర్టైన్మెంట్ కాదు మెసేజ్ ఉండేవి. అలాంటిది ఈరోజు రాజు ఇదే కాదు, చాలా షార్ట్ ఫిలిమ్స్ రాజు చేశాడు. సమాజానికి ఏదైతే అవసరమో సరైన రీతిలో అమ్మాయిల పట్ల చూపించినటువంటి ఆ యొక్క బాల్య వివాహాల గురించి చాలా వరకు ఈ యొక్క వీడియో చూశాక ప్రభుత్వం ముందుకు వస్తే బాగుంటుంది. ప్రభుత్వం ముందుకు వచ్చి ప్రతి స్కూల్లోనూ ఇలాంటి వీడియోని వేసి వాళ్ళ వంతు బాధ్యతగా తీసుకుంటే బాగుంటుంది. ప్రభుత్వం మీరు ఎలాగో తీయలేరు ఇలాంటివి. మేము తీసిన షార్ట్ ఫిల్మ్స్ అయినా కూడా ప్రభుత్వాలు తీసుకెళ్ళి బళ్ళల్లో చూపించండి, స్కూల్స్లో వేయించండి, బీసీ హాస్టల్స్ ఉన్నాయి హాస్టల్లో వేయించండి, అవగాహన వస్తుంది. అలాంటి అవగాహన చూపించడం కోసమే ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్ తీసి మా రాజు కష్టపడ్డాడు. ఆర్టిస్టులందరూ ఎంతో అద్భుతంగా చేశారు. ఆ అమ్మాయి క్యారెక్టర్ సూపర్గా చేసింది. ఫస్ట్ టైం అయినా కూడా ఏదో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న అమ్మాయిలా చేసింది. సో నైస్, అందరికీ ఆల్ the best. So దీన్ని ప్రభుత్వం కాస్త దగ్గర తీసుకెళ్ళి అందరి బీసీ హాస్టల్స్లో అంతా వేసి జనాలకు తెలిసేలా చేసే బాధ్యత ప్రభుత్వానికి ఉందని ఈ విధంగా విన్నవించుకుంటున్నాను. Thank you so much.
బాల్య వివాహాల మీద ఇప్పటికే మనకు ప్రభుత్వ స్థాయిలో కావచ్చు, ఇంకా అనేక రూపాల్లో అద్భుతమైనటువంటి ప్రచారం ఒకటైతే జరిగింది. కానీ దాని ఇంపాక్ట్ ఇంకా సమాజం మీద పూర్తి స్థాయిలో లేదనే చెప్పాలి. మరి ఆ లోటును గుర్తించి ఈరోజు మన తరిమెల రాజు బడి పిలుస్తుందనే పేరుతో చాలా చాలా అద్భుతమైనటువంటి ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకే ఒక చక్కని షార్ట్ ఫిలిం తీశాడు. ఒక గొప్ప మెసేజ్తో పాటు అందరినీ ఆలోచింపజేసే సినిమాగా ఇది నిలుస్తుందని నేనైతే మనసారా నమ్ముతా ఉన్నాను. రాయలసీమలో సినిమా లేదు అనే స్థాయి నుంచి ఈరోజు కొత్త తరం బయలుదేరి మొన్ననే ఇటీవల మనకు అనంతపురంలో సేద్యం అనే యూత్ ఒక కొత్త సినిమాకి శ్రీకారం చుట్టారు. మరి తరిమెల రాజన్న కూడా ఆ దిశగానే ప్రయాణం చేస్తూ ఇప్పటికే ఆయన అనేక సినిమాల్లో నటిస్తూ షార్ట్ ఫిలిమ్స్ తీస్తూ మరి అనేక సామాజిక కార్యక్రమాలకు సంబంధించినటువంటి పాటలు రచిస్తూ ఆయన చాలా గొప్ప కృషి చేస్తూ ఉన్నారు. ఈ బాల్య వివాహాల మీద తీసినటువంటి ఈ షార్ట్ ఫిలిం ఏదైతే ఉందో దీన్ని ఇంకా విస్తృతంగా జనాలకు తీసుకెళ్లాలా, ప్రతి పాఠశాలలో దీన్ని ప్లే చేయాలని, ప్రతి ఒక్కరిని ఇది కదిలించే మూవీగా నిలుస్తుందని నేను మనసారా నమ్ముతున్నాను. ఈ సందర్భంగా మొత్తం టీంకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా కష్టపడ్డారు. చిన్న పాప చాలా అద్భుతంగా నటించింది. రాజు అన్న కావచ్చు, చివర్లో మన డైరెక్టర్ తరిమెల రాజు కావచ్చు, చాలా చక్కగా ఎవరి పాత్రకు వాళ్ళు అద్భుతమైన న్యాయం చేశారు. మరి అనంతపూర్లో టాలెంట్కి కొదవ లేదు అనడానికి ఈ సినిమా మరొక ఉదాహరణగా నిలుస్తుందని నేను నమ్ముతూ మొత్తం టీంకి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
హాయ్, హలో, నమస్తే. ఈరోజు బడి పిలుస్తుంది అంటేనే పొద్దున్నే 8:30కే ఇక్కడ ఎన్మాక్స్లో అందరూ రావడం జరిగింది. ఆ బడి ఏంటి, మరి అది ఏం పిలుస్తుంది అనేది కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈరోజు బడి పిలుస్తుందని చాలామంది ఈరోజు అనంతపురంలో ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆ బడి పిలుస్తున్న డైరెక్టర్ గారు మనతో పాటు ఉన్నారు. అదేవిధంగా చాలామంది ఈరోజు చూడడానికి వచ్చిన ఆడియన్స్ కూడా ఉన్నారు. మరి ఈ బడి పిలుస్తుంది కథ ఏంటి, మరి ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, కొన్ని విషయాలు మరి ప్రజల కోసం.
సార్, సినిమా చూశారు, సినిమా మన షార్ట్ ఫిలిం చూశారు. నా స్పందన కంటే వీళ్ళ స్పందనే అవసరము. దయచేసి వీళ్ళ స్పందన తీసుకోండి సార్. సినిమా చూశారు.
రెండు మాటలు, కేవలం రెండు మాటలు.
అలాగే
మీది ఇప్పుడు వచ్చేసి ఒక ఆర్టీఐ మీద ఒకటి లఘు చిత్రం జరిగింది.
అవును,
మరి ఇప్పుడు వచ్చేసి బడి పిలుస్తుందని రెండో లఘు చిత్రము. మరి ఇట్లా మెసేజ్ ఓరియంటల్ చిత్రాలు తీయడానికి ముఖ్య కారణం ఏంటి, మరి సొసైటీలో మీకు ఏం కనిపిస్తూ ఉంది?
ఎంతటిగా బాధలో ఉన్న వాళ్ళకే బాధ్యత ఉంటుంది. అందుకని ఎక్కడైతే తొక్కబడతారో అక్కడ లేవడానికి ప్రయత్నం చేయాలి. ఈ ప్రయత్నంలో ఎక్కడ బాధలు ఉన్నాయో అక్కడ బాసట కలవాలి, భరోసానివ్వాలన్న ఏకైక లక్ష్యంతోనే ఇలాంటి సందేశాత్మక చిత్రాలను చేయడంలో మేము మొగ్గు చూపుతున్నాము. మా టీం FFR అనే మా టీం ఉంది. ఆ టీం ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. RTI అని చేయడం జరిగింది. అలాగే బడి పిలుస్తోంది. నెక్స్ట్ ప్రశ్న అని ఇంతవరకు ఏ తల్లి ప్రశ్నించని ప్రశ్నని మేము సమాజం నుంచి వదులుతున్నాము. అది ఇంతవరకు ఎవరు అడిగిండరు. అడిగితే ఆడపిల్లలు ఆనందంగా హ్యాపీగా జీవించే కాలం వస్తుంది. కాబట్టి ఈరోజు బడి పిలుస్తుందనే ఈ యొక్క లఘు చిత్రానికి ఇంతమంది వచ్చి, ముఖ్యంగా మన చంద్ర అన్న వాళ్ళ టీం మొత్తం డాగురే ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా భారీ ఎత్తున ప్రచారాలు చేశారు. దీనికి ఒకరు ఇద్దరు కాదు, కొన్ని వందల మంది పోస్టులు పెట్టి ఇంతమందిని ఇక్కడ కలిపినారు. దానికి కారణం మిత్రులు, వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి నేను తీసిన చిత్రం పైన మా అన్నల స్పందన ఏ విధంగా ఉందో తెలుసుకోవాలన్నది.
అభిప్రాయం. Thank you.
అలాగే ఒక షార్ట్ ఫిల్మ్ని ముందుకు తీసుకొని వెళ్ళాలా, దాని వెనక ఎంతో కష్టం ఉంటుంది. షార్ట్ ఫిల్మ్ కానీ ఏదైనా ఒక చిన్న సీన్ క్రియేట్ చేయాలంటే దాదాపు దానికి ఎంతో కష్టం ఉంటుంది. అలాంటి కష్టాన్ని తెరపైకి తీసుకొని వచ్చి మరి దాన్ని అద్భుతంగా చిత్రీకరణ చేయడంలో డిఓపిగా పనిచేస్తున్నటువంటి పవన్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో రెండు విషయాలు తెలుసుకుందాము. ఇది లఘు చిత్రాలకు సంబంధించి ఫ్యూచర్ ఫిల్మ్ కూడా ప్లానింగ్ ఉందంట. మరి వీళ్ళతో ఒక రెండు మాటలు మాట్లాడదాం. చెప్పండి, ఇప్పుడు ఇట్లా లఘు చిత్రాలే తీస్తున్నారా, రాబోయే రోజుల్లో మంచి ఫిలిం ముందుకు తీసుకొని వెళ్ళే పరిస్థితి ఉందా?
తప్పకుండా గత 10 సంవత్సరాల నుంచి కూడా లఘు చిత్రాలు చాలా తీస్తున్నాము. ఇంకా పెద్ద సినిమాలు కూడా తీయాలని చెప్పేసి ఉద్దేశంలో మేము చిన్న ప్రయత్నాలు కూడా మొదలుపెట్టినాము. అంటే సమాజంలో జరిగే అన్యాయాల్ని మేము ఖచ్చితంగా, అంటే మామూలు లవ్ స్టోరీలు ఈ ప్రేమ కథలే కాకుండా సమాజానికి ఏదైనా ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి మా ప్రయత్నము, మా టీం అంతా ప్రయత్నము. దానికి నేను కూడా ఎప్పుడు సపోర్ట్గా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మామూలుగా డిఓపి అంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది పరిస్థితి. దాన్ని మీరు ఇట్లా వీళ్ళకి సపోర్ట్, వీళ్ళ టీంకి బాగా సపోర్ట్ చేస్తున్నారని చెప్తున్నారు. మరి భవిష్యత్తులో ఓన్లీ మెసేజ్ ఓరియంటెడ్ కాకుండా మంచి సినిమాలు కూడా తీస్తూ ఉన్నారా ఏమన్నా?
భవిష్యత్తులో మంచి మెసేజ్ ఓరియంటెడ్ కాకుండా కమర్షియల్ చిత్రాలు కూడా తీస్తాము. అంటే ఈ ముఖ్యంగా డిఓపి, కెమెరామ్యాన్ ఇబ్బందులు ఏంటంటే కనుక మనకి ఇక్కడ ప్రజెంట్ ఎవరు ప్రొడ్యూసర్స్ లేరండి దీనికి మూవీకి. అందరూ ఫ్రెండ్స్ అంతా క్రౌడ్ ఫండింగ్తో షూట్ చేసిన అటువంటి షార్ట్ ఫిలిం ఇది. కాబట్టి తక్కువ తక్కువ రోజుల్లోనే ఫినిష్ చేయాలి. 1 డే 2 డేస్ టైంలోనే ఉంటుంది కాబట్టి బడ్జెట్ విషయాలు కానీ అవన్నీ చూసుకొని మేము చేస్తూ ఉంటాము. ఆ విధంగా నేను వాళ్ళకి సహకరిస్తుంటాను, వాళ్ళు నాకు కూడా సహకరిస్తుంటారు. అన్న 1 డేలో కంప్లీట్ చేద్దామంటే ఇంక వాళ్ళు ఏం తిప్పలు పడతారో అన్నీ 1 డేలో కంప్లీట్ చేసేసుకుంటారు.
ఆర్టీఏకి కూడా మీరే డిఓపి చేస్తారు, ప్రశ్నకు కూడా మీరే చేస్తారు.
ఆర్టీఏకు నేను డిఓపి చేస్తాను, ప్రశ్నకు డిఓపి నేనే. ఈ టీం తరఫున ఏమొచ్చినా కూడా నేనే ప్రజెంట్ చేస్తున్నాను డిఓపి కానీ కూడా.
చూశారు కదండి, మొత్తం వీళ్ళ టీం ద్వారా ఏదైనా కూడా వీళ్ళు ప్రజెంట్ చేస్తున్నారు డిఓపిగా. అదేవిధంగా చాలామంది ఈరోజు స్పందన వాళ్ళు మేము చెప్తాం మేము చెప్తాం అంటున్నారు. అంటే ఆ స్పందన ఎందుకు వచ్చింది, మరి ఆ స్పందన ఎలా ఉంది, ఆ బడి పిలుస్తుందిలో ఏం వీళ్ళకి మొత్తం కలించి వేసింది అనే విషయాలు తెలుసుకుందాము. అదేవిధంగా ఈరోజు డాగుడే అసోసియేషన్ ద్వారా కొన్ని సభ్యులు మనతో పాటు ఉన్నారు, వారితో కొన్ని విషయాలు తెలుసుకుందాము. చెప్పండి అన్న, అసలు ఈ సినిమాలో మీరు చూశారు, మరి లఘు చిత్రం ఎలా అనిపించింది అసలు?
ఈ సినిమా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది, మనసుకు గుచ్చుకునేలా ఉంది. ఎప్పుడో జరిగినది ఇప్పుడు కూడా ప్రజెంట్ జరుగుతుంది కాబట్టి అది కళ్ళకు కట్టినట్లుగా మన తరిమెల రాజన్న చేసినాడు. బ్రహ్మాండంగా ఉంది. Thank you.
Sir, ఈ బడి పిలుస్తుంది.
final ఒక నిమిషం. యాక్చువల్లీ ఫైనలీ ఫినిషింగ్ బాగుంది, చాలా బాగుంది. అసలు అది ఎవరు ఊహించలేము. ఒక ఆడపిల్లకి మన ఇంట్లో పుడితే ఎట్లా చేసుకుంటామో, చాలా బాగా చేశారు. అది మన హైలైట్.
అందరికీ నమస్కారం. ఈ డాగ్రా అసోసియేషన్ తరఫు నుంచి మాట్లాడుతున్నాం. నాగరాజ్ అన్న, పవన్ అంతా కలిసి బడి పిలుస్తుంది అని ఒక మెసేజ్ తీసుకొని వచ్చారు. ఆడపిల్లల కోసం పల్లె పల్లెలో చిన్నపిల్లలకి బాల వివాహాలు చేస్తున్నారు కాబట్టి దీనికోసం ప్రతి ఒక్కరూ ప్రజల్లోకి తీసుకొని రావాలని వీళ్ళు చిన్న సందేశం పంపారు. దీనికోసం కష్టపడిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ముందు ముందు మంచి చిత్రాలు తీయాలని కోరుకుంటున్నాం.
చాలామంది ఈ ఫిలిం చూడడానికి కళాకారులు, ఆర్టిస్టులు చాలామంది వచ్చారు. వాళ్ళతో రెండు విషయాలు తెలుసుకుందాము. అన్న, మీరు ఒక ఆర్టిస్ట్గా మీరు ఈ దీంట్లో ఏం గమనించారు, మరి మీకు ఏం అనిపించింది ఈ చిత్రం చూస్తుంది?
సార్, ఈ షార్ట్ ఫిలిం అయితే నేను పూర్తిగా చూశాను. అసలు ఆ డైరెక్షన్ కానీ, ఆ స్క్రీన్ ప్లే కానీ, ఆ డైలాగ్స్ కానీ, ఆయన ఈ బాల్య వివాహాల మీద ఒక మంచి అంశాన్ని తీసుకొని జనాలకి ఒక మెసేజ్ పాస్ చేశాడు. దీన్ని ఖచ్చితంగా అంటే మీరందరూ తీసుకోవాలి. ఇది తొందరలో కూడా ఒక యూట్యూబ్లో కూడా రిలీజ్ చేస్తారు దీన్ని. మీరందరూ కూడా దీన్ని యూట్యూబ్లో చూసి దీన్ని మొత్తం అందరికీ షేర్ చేసి ఇలాంటి మెసేజ్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. దీంట్లో కెమెరామెన్ కానీ, యాక్టర్స్ కానీ చాలా అద్భుతంగా చేశారు. కెమెరామెన్ డిఓపి గారు అయితే ప్రేమ్ చాలా అద్భుతంగా చెప్పారు. దాంట్లో యాక్టర్స్ బాగా చేశారు సార్. దీన్ని మీరందరూ చూసి సపోర్ట్ చేసి ఈ టీంని చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్.
బడి పిలుస్తోంది ఈ షార్ట్ ఫిల్మ్ వచ్చేసి మన రమేష్ అన్న కానీ, రాజు అన్న కానీ, తర్వాత పవన్ వాళ్ళు బాగా అద్భుతంగా తీశారు. భవిష్యత్తులో బాల్య వివాహాలు ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నాయి పల్లెల్లో కానీ మారుమూలలో కానీ. కొంతమంది పేరెంట్స్ కూడా ఆ విధంగా తప్పులు చేస్తున్నారు కాబట్టి ఏ విధంగా ఇవి జరగకూడదు, ఏ విధంగా అడ్డగించాలనే విషయం సందేశం చాలా అద్భుతంగా చెప్పారు. సో భవిష్యత్తులో ఇంకా చాలా సమాజంలో చాలా సమస్యలు ఉన్నాయి. దాని విషయంలో కూడా అన్న వాళ్ళు మంచి ఫిలిమ్స్ తీయాలని కోరుకుంటున్నాం. Thank you friends.
ఇది సమాజానికి మంచి మెసేజ్. యాక్చువల్గా పెద్ద పెద్ద సినిమాలు కూడా ఇలాంటి మెసేజ్లు పెట్టే సినిమాలు తీయాలి. ఇప్పుడున్న సమాజంలో చాలా దరిద్రంగా తీస్తున్నారు సినిమాలు. ఇలా ప్రతి ఒక్కరూ ఎవరెవరు ఆలోచనల ప్రకారము సమాజానికి ఉపయోగపడే విధంగా సినిమాలు తీయాలని పెద్ద సినిమాలు కూడా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు బడి పిలుస్తుంది బడి పిలుస్తుంది అనే షార్ట్ ఫిలిం ఈరోజు N MAXలో రిలీజ్ చేయడం జరిగింది. నిజంగా ఇది షార్ట్ ఫిలిం అనడం పెద్ద తప్పు. నిజంగా అంటే ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ మాదిరి ఉంది. నిజంగా డైరెక్టర్ తరిమెల రాజు గారు వారి మిత్ర బృందం చాలా అద్భుతంగా చిత్రాన్ని మరి నిర్మించడం జరిగింది. నిజంగా బాలికలకు, అమ్మాయిలకు బాల్యం చాలా విలువైనది. బాల్యంతో పాటు విద్యను కూడా అందించాలని వాళ్ళు చేసిన ప్రయత్నం చాలా నిజంగా చాలా గొప్పగా ఉంది. నిజంగా సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి కన్నీళ్ళు ఆగట్లేదు. సగటు మనిషి ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రి కన్నీళ్లు పెట్టుకున్నటువంటి చిత్రం ఈ బడి పిలుస్తుందనే కార్యక్రమం చాలా అద్భుతంగా, అసలు చాలా చూడటానికి చాలా ఆనందంగా ఉంది. నిజంగా చాలా బాగా తీశారు. డైరెక్టర్ గారికి వారి మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మరి ఒక చిత్రాన్ని నిర్మించాలంటే ఒక ప్రొడ్యూసర్ అనేది చాలా అవసరము. ప్రొడ్యూసర్ లేకుంటే ఒక ఇంచు కూడా ఏదైనా కూడా మెసేజ్ కానీ, షార్ట్ ఫిలిమ్స్ కానీ, సినిమాలు కానీ ఒక ఇంచు కూడా ముందుకు పోవు. మరి ప్రొడ్యూసర్ గారు కేపీ రాజు గారు మనతో పాటు ఉన్నారు. వీళ్ళు సమాజం పట్ల, ఒక ఆర్టీఏ వ్యవస్థ పట్ల, అదేవిధంగా ఆర్టీఏ గురించి కూడా ఒక లఘు చిత్రం నిర్మించారు. అందులో భాగంగానే సమాజానికి ఏదో ఒకటి అందించాలి, సమాజంలో ప్రతి ఒక్కరూ మారాలి, ఎవరైనా ఏదైనా తప్పుని ఏ విధంగా ఎదిరించాలి అనే విషయాల గురించి ఆర్టీఏ అనే సినిమా లఘు చిత్రం తీయడం జరిగింది. అందులో భాగంగానే బడి పిలుస్తోంది అనేది ఇక్కడ రెండో ప్రాజెక్టు వీళ్ళది. తర్వాత ఇంకో ప్రాజెక్ట్ ప్రశ్న అని ఉంది. మరి ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు ఎందుకు తీయాలనుకున్నారు? అసలు మీకు ఎందుకు ఇలాంటి మంచి ఉద్దేశం వచ్చింది? మరి సొసైటీకి ఏమో ఒకటి అందించాలని అనుకుంటున్నారు. మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి చిత్రాలు తీసే పరిస్థితి ఉంది అసలు?
సార్, నా పేరు రాజు, సోషల్ వర్కర్ని ప్లస్ ఆర్టీఐ యాక్టివిస్టు. పెద్దవాళ్ళు ఏమన్నారంటే pay back to the society అన్నారు. సో సొసైటీ నుంచి, సమాజం నుంచి మనం ఏమైతే పొందామో దాన్ని తిరిగి సమాజానికి సేవ చేయాలనేది దృఢ సంకల్పం. సో అందులో భాగంగానే మొట్టమొదట షార్ట్ ఫిలిము రాబందు. సో దానికి మన తరిమెల రాజు గారు డైరెక్టర్ వహించారు. సో ప్రొడ్యూసర్గా మన శ్రీరాములు గారు, పుట్లూరు శ్రీరాములు గారు. సో అదేవిధంగా దాని తర్వాత కూడా కేర్ ఆఫ్ కరోనా కూడా తీయడం జరిగింది. సో మన డైరెక్టర్ తరిమెల రాజు గారు తీసినటువంటి అన్ని షార్ట్ ఫిలిమ్స్కి అవార్డులు పొందినటువంటి బెస్ట్ ఫిలిమ్స్ అని నేను. సో నల్ల చట్టాలు రద్దు చేయాలనే ఉద్దేశంతో ఢిల్లీలో ఏదైతే రైతులు సో నిరసన కార్యక్రమాలు చేశారో ఆ టైంలో మేము తీసినటువంటి షార్ట్ ఫిలిం రాబందు దళారీ వ్యవస్థ మీద, సో అది చక్కర్లు కొట్టి తిరిగి మా దగ్గరికే రావడం జరిగింది. సో అది విశేషం అనమాట. సో అందులో భాగంగా నెక్స్ట్ బడి పిలుస్తోంది. బాల్య వివాహాలు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా జరుగుతుంటాయి నేటికి కూడా. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మంచి సబ్జెక్ట్ని క్రోడీకరించి మా డైరెక్టర్ గారు, అసిస్టెంట్ డైరెక్టర్ శర్మస్వలి గారు, డిఓపి దీని అంతటికీ కూడా చాలా అద్భుతంగా గంటలు రోజులు వెచ్చించి సో డిఓపి గారు ఇంత అద్భుతంగా తీర్చిదిద్దారు. మరి తర్వాత ఇందులో నటించినటువంటి జరా కానీ, లేదంటే మా ఎంఆర్ఓ క్యారెక్టర్ కానీ, లేదంటే జేసీ క్యారెక్టర్ కానీ, పోలీస్ కానీ, సో అందులో ఉన్నటువంటి కమల్నాథ్ గారు, తర్వాత సాయి గారు, సో తర్వాత ప్రతి ఒక్కరూ చాలా కష్టపడ్డారు. వారి పాత్ర లేనప్పటికీ కూడా, వాళ్ళ క్యారెక్టర్ ఆ సమయంలో లేనప్పటికీ కూడా రోజుల తరబడి వెయిట్ చేసి అందరూ కూడా మిత్ర బృందం అంతా చాలా అద్భుతంగా సపోర్ట్ చేశారు. అంతేకాకుండా ఈరోజు 8వ తేదీ ఎన్మాక్స్ థియేటర్లో లాంచింగ్ ప్రోగ్రాం కూడాను జబర్దస్త్ టీం అయితేనేమి, అందులో భాగంగా సో యాంకర్స్ అయితేనేమి, సో ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేశారు. వాళ్ళు చేసినటువంటి ప్రతిభకు ప్రతి ఒక్కరు కూడా వచ్చారు. ఎందుకంటే ఈ థియేటర్కు ఈ స్థాయిలో జనసంఖ్య సమీకరించడం చాలా అసాధ్యం కూడా. ఎందుకంటే దేవర ఫిలిం రన్ అవుతూ ఉంది. ఇలాంటి సందర్భంలో కూడా థియేటర్లో పట్టలేక మెట్ల మీద కూడా నిలబడే పరిస్థితికి వచ్చిందంటే అందులో ఉన్నటువంటి సారాంశాన్ని ప్రతి ఒక్కరు గ్రహించి చాలా కన్నీటి పర్యవంతరం అయ్యారు. ఎందుకంటే ఆడపిల్లలకి చిన్న వయసులో పెళ్లి చేయడము, అనర్థాలకు దారి తీయడము, ఇవన్నీ కూడా చాలా చూడచక్కగా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కూడా చాలామంది వీక్షించారు. సో అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి?
సో నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా ఉంది సార్, ప్రశ్న అని ఒకటి ఉంది. సో ఆ ప్రశ్న కూడా ఎందుకంటే ఏ మహిళ కూడా భర్తని ప్రశ్నించలేని ప్రశ్న అది. కాబట్టి ఆ ప్రశ్న ప్రజల్లోకి వెళ్ళగలిగితే ఆడపిల్లలకు అసలు ఎలాంటి ఏమి పూర్తిగా పురిట్లోనే పిల్లల్ని చంపేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే పాప హ్యాపీగా బతకగలుగుతుంది. అంతటి అద్భుతంగా చిత్రీకరించారు మన డైరెక్టర్ తరిమెల రాజు గారు. సో నెక్స్ట్ ప్రశ్న కూడా రిలీజ్ అవుతుంది.
ఓకే, కమింగ్ అప్ ప్రశ్న. అలాగే మరి సార్, ఇప్పుడు ఒక మైండ్లో ఒక క్వశ్చన్ వచ్చింది. అంటే ఏమంటే ఇప్పుడు ఒక సొసైటీలో ఏదైనా ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టాలంటే మళ్ళా ఈ మనకి ఏమొస్తుంది, 10 రూపాయలకి 100 రూపాయలు వస్తుంది అని ఆలోచించే వ్యవస్థలో ఉన్నాం మనము.
చెప్పండి సార్. సార్ సార్ అవును సార్.
అలాంటి వ్యవస్థలో మరి ఈరోజు మీరు మరి దీనికి అయ్యే ఖర్చుని ఖర్చు పెడతా ఉన్నారు. మరి అది ఎంత అంటే ఎలా మీకు అట్లా మనసు పెద్ద మనసు వచ్చింది అసలు?
సార్, యాక్చువల్గా సమాజానికి సేవ చేయడం అంటే అన్ని రకాలుగా చేయొచ్చు. సో అన్నదాన కార్యక్రమాలు కూడా దానమే, సో రక్తదానము, సో తర్వాత అవయవదానాలు, సో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి సార్. సమాజానికి సేవ చేయడానికి ఇది లిమిట్ అని లేదు. సో అందులో భాగంగా నేను ఎన్జిఓలో దాదాపుగా 18 నుంచి 20 సంవత్సరాలు సోషల్ వర్క్ చేశాను. షార్ప్ అని ఒక సంస్థ ద్వారా చేశాను. ఇప్పుడు ప్రజెంట్ ఫైట్ ఫర్ రైట్స్ అని ఉంది, తర్వాత ఫేస్ అకాడమీ అని చెప్పని తరిమెల రాజు గారిది ఉంది, తర్వాత మా తెలుగు వెలుగు టీవీ రెడ్డి గారు. సో అనేక సంస్థలతో కోఆర్డినేషన్ అయ్యి అన్ని రకాలుగా సేవా కార్యక్రమాలు చేశాం. అందులో భాగంగా ఒక షార్ట్ ఫిలిం రూపంలో తీసుకెళ్తే కొన్ని వేల మందిని కదిలించవచ్చు అని ఒకే ఒక దృఢ సంకల్పంతో ఇది చేయడం జరిగింది.
చూశారు కదండి, ఏదైతే ముఖ్యంగా సమాజ సేవలో భాగంగానే ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. దీని ద్వారా కొంత సమాజాన్ని ఖచ్చితంగా మార్పు సమాజంలో వస్తుందని వాళ్ళు ఆకాంక్షిస్తూ ఉన్నారు. మరి చూసిన వారు ఎంతవరకు చెల్లిస్తారు మరి వాళ్ళకే వదిలేద్దాము. అలాగే చాలామంది ఈరోజు దీంట్లో నటించిన వాళ్ళు యాక్టర్లు కూడా ఉన్నారు. వారితో కొన్ని రెండు ఒక అభిప్రాయం అడుగుదాము. అక్క, మీరు మామూలుగా మీరు ఇంతకు ముందు సినిమాల్లో కానీ ఎక్కడైనా షార్ట్ ఫిల్మ్ కానీ కెమెరా ముందు ఎక్కడైనా నటించారా? కొత్తగా నటిస్తున్నారు?
నేను ఇంతకుముందు ఆర్డిటి సంస్థలో పనిచేసినాను సార్. నాకు ఆ అనుభవం ఉంది. ఆ అనుభవం ద్వారానే నేను ఈరోజు ఈ సినిమాలో నటించడానికి నాకు అవకాశం వచ్చింది సార్.
అదే ఇంతకు ముందు కూడా ఆర్టీఏలో కూడా చేశారు.
ఇంతకుముందు ఆర్టీఐలో కూడా పనిచేసినాను సార్ నేను. దానికి కూడా చాలామంది రెస్పాండ్ అయ్యారు. అది పవర్ ఆఫ్ కమాండ్మెంట్.
మీ ఫీలింగ్ ఎలా ఉంది? ఇట్లా మంచి చేస్తూ ఉన్నారు, సొసైటీకి మంచి అది వెళ్తున్నారు, మరి మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉంది సార్. చాలామంది ముందుకొస్తే ఏమనుకుంటారో, ఆడపిల్ల ముందుకొచ్చి చేస్తే ఏమనుకుంటారో అనే భయం ఉండేది. ఆడపిల్లని పిల్లలాగా కాదు, ఆడపులిలాగా ఇంట్లో పెంచితే ఆ పులి ఎక్కడైనా రాజు రాజే అనే కాన్సెప్ట్ తరిమెల రాజు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. అతనికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
ఓకే, చాలా సంతోషం అండి. చూడండి, ఆడవాళ్ళంటే ఇంట్లో ఉండేవాళ్ళు కాదు, బయట కూడా పులిలాగా ఇది చేస్తారని కూడా తెలియజేశారు. అలాగే దీంట్లో నటించినటువంటి మెయిన్ క్యారెక్టర్ అని చెప్పుకోవచ్చు ఈ బడి పిలుస్తుందిలో. మీరు ఫస్ట్ చేస్తూ ఉన్నారమ్మా, ఇంతకుముందు ఏమన్నా చేస్తారు?
ఫస్ట్ ఇదొకటి ఫస్ట్ షార్ట్ ఫిలిం.
మీకు ఈ యాక్టింగ్ ఎలా అనిపించింది అసలు? ఇది అంతా ఇట్లా తీసినప్పుడు అదే ఏమన్నా అట్లా ఫీలింగ్ ఏమన్నా అనిపించిందా?
అంటే ఫస్ట్‌లో రాదు, చేయలేనేమో అని అనిపించింది. కానీ డ్యాడీ రోజు నన్ను కూర్చోబెట్టి డైలాగ్స్ నేర్పించేవారు. ఇంకా అలానే చేశాను. సింగిల్ టేక్‌లోనే అయిపోయింది. భయపడ్డాను టేక్స్ తీసుకుంటానేమో అని చెప్పేసి.
మరి ఈరోజు మరి ఇంత పెద్ద థియేటర్లో రిలీజ్ అయింది, ఒక సినిమా లెవెల్లో రిలీజ్ అయింది, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఇది నా డ్రీమ్. నన్ను నేను స్క్రీన్‌లో చూసుకోవాలనేదే నా డ్రీమ్. అంకుల్ ఫుల్‌ఫిల్ చేశారు. Thank you చెప్పాలి అంకుల్‌కి.
మరి నెక్స్ట్ ప్రాజెక్ట్లో కూడా మీరు నటిస్తారా ఇట్లా
వస్తే నటిస్తాను.
పెద్ద ఫిలిమ్స్లో కూడా?
ఆ! వస్తే నటిస్తాను.
చూశారు కదండి, ఏదైనా కూడా నటించిన వాళ్ళది చాలా అంబిషన్. అదేవిధంగా కొత్తగా నటించినా కూడా ఎంతో ఎక్స్పీరియన్స్గా నటించడం బడి పిలుస్తుందిలో వీళ్ళు నటించడం జరిగింది. మరింత అప్డేట్స్ మీ ముందుకు వస్తుంది D3 news. మరి చూస్తూనే ఉండండి అనంతపురం.